ఏంటిది? Constitution of District Level Committee, Bonded Labour Abolition Act.
అవును సార్.
ఓకే.
అవును సార్.
ఇది ఆల్రెడీ గతంలోనే, ఇది ఫస్ట్ టైం మీటింగ్ ఇది?
ఫస్ట్ టైం సార్ ఈ జిల్లాలో. అంతకుముందు సోషల్ వెల్ఫేర్ ఉంది సార్. జియో మా కొత్త జియో మాకు 25 జూలైలో ఇచ్చారు మనకి, మా నోడల్ డిపార్ట్మెంట్గా. అప్పటి నుంచి మేము టేకప్ చేసాం.
Okay.
First meeting. ఈ బాండెడ్ లేబర్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీకి హాజరైనటువంటి డిస్టిక్ ఆఫీసర్సు, తర్వాత ఎన్జిఓస్ అందరూ కూడా ధన్యవాదాలు. ప్రధానంగా బాండెడ్ లేబర్ అనేది మన దేశంలో ఉన్నటువంటి ఒక సామాజిక సమస్య అనేది మనందరికీ తెలుసు. దీనికోసం 1976 సంవత్సరంలో బాండెడ్ లేబర్ అబాలిషన్ యాక్ట్ కూడా తీసుకురావడం జరిగింది. దాని తర్వాత రూల్స్ కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది సెంట్రల్ పార్లమెంటు. దాని ప్రకారము ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశంలో అనేక చోట్ల డ్రైవ్లు నిర్వహించి ఈ బాండెడ్ లేబరు లేకుండాను, అంతేకాకుండాను కాన్స్టిట్యూషన్లో 23వ ఆర్టికల్ 23 ప్రకారము ఈ బాండెడ్ లేబర్ అనేది ఉండకూడదు అనేటటువంటి నిబంధన బేస్ చేసుకుని మనము దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు కూడా మనం ఈ బాండెడ్ లేబర్ని తీసివేయటం కోసం, ఆ సామాజిక సమస్యను తీసివేయడం కోసం మనం కృషి చేస్తున్నాం. అందులో భాగంగా మన జిల్లా కొత్తగా ఏర్పడింది. 22లో జిల్లా ఏర్పడిన తర్వాత మామూలుగా అయితే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి బాండెడ్ లేబరు గతంలో మీటింగ్ కండక్ట్ చేసేటటువంటి సాంప్రదాయం ఉండేది. తర్వాత 25వ సంవత్సరంలో లేబర్ డిపార్ట్మెంట్ని నోడల్ డిపార్ట్మెంట్గా డిక్లేర్ చేయడం ద్వారా మనము ఈ మీటింగ్ని పెట్టుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి అప్రూవల్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మెయిన్ అంశాలు, ఎక్కడైనా ఒక యజమాని దగ్గర నుంచి కానీ, ఒక ఫ్యాక్టరీ కానీ, ఒక సంస్థ దగ్గర నుంచి కానీ, వ్యక్తుల దగ్గర నుంచి అప్పుగా తీసుకుని అప్పు కోసం తక్కువ వేతనంతో నిర్బంధంగా అంటే ఎటువంటి మూమెంట్ లేకుండా, ఫ్రీడమ్ లేకుండా, రైట్ టు ఫ్రీడమ్ అటువంటి ఏం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు బాండెడ్ లేబర్ కిందకు వస్తారనేది మనకి చట్టాలు తెలియజేస్తున్నాయి. రెండోది, forfeit the right to move freely. భారతదేశంలో మన కాన్స్టిట్యూషన్ కలగజేసి
You want to say something? Are you free to leave without repaying your advance? Are you free to work elsewhere? What are your wages? Do you want to leave? Right, good. బాగుంది. So basically cardinal features of bonded labour అనేది ఈ ఐదు క్వశ్చన్స్ అడగడం వలన మీరు తేల్చగలుగుతారు. Good, I'm happy you done a good work. Right, let's move to next committee, District Level Task Force Committee on for Elimination of Child Labour. ఇప్పుడు మనం చేసింది బాండెడ్ లేబర్.
బాండెడ్.
ఓకే.